దోస్తులు చూడండి, ఇక్కడ మా ఊరు సైడ్ అయితే పచ్చి అయితే మస్తు వచ్చినాయి. నిన్న మాత్రం వర్షం ఫుల్ పడింది. ఈరోజు చూడడానికి వచ్చాము. అక్కడ నీళ్ళు ఎక్కడెక్కడ ఫుల్ ఉన్నది అంతా ఈ వీడియో ఫుల్ పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. వర్షం అయితే ఫుల్గా వచ్చింది ఈ రోజు నైట్. పచ్చేళ్ళు మాత్రం మస్తుగా సూపర్ బంపర్గా వచ్చినాయి దోస్తులు. మరి మీ ఊరు సైడ్ జర పచ్చేళ్ళు ఎలా ఉన్నాయో జర చెప్పండి. చూడండి ఇక్కడ ముందుకు వెళ్తున్నాం దోస్తులు. చూసారా దోస్తులు, నీళ్ళగా పచ్చేళ్ళు అయితే చెట్లు అయితే అర్థం మునిగిపోయినాయి. ఇక్కడ చూడండి, వా ఎక్కడ చూసినా నీడే. మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది. ఇదిగోండి ఇక్కడైతే మళ్ళీ మాడం వచ్చింది, మళ్ళీ వస్తుంది అనుకుంటా వర్షం. చూడండి దోస్తులు, ఇక్కడైతే దోస్తులు ఇదైతే మాది చూడండి మడిగా, మడి చూడడానికి అయితే వచ్చాము. అలాగే ఒక వీడియో చేద్దామని చేస్తున్నా. ఇదే మా మడి చూడండి. ఎక్కడ చూసినా నీడే. వర్షం వస్తే ఇలా ఉంటుంది దోస్తులు. ఇది చూడండి కాలువ. ఇది చూడండి దోస్తులు, మా ఊరైతే కాలువ. ఇంకా నీళ్ళైతే విడలేదు, ఇంకా పని అయితే నడుస్తుంది కాలువది. ఇదిగోండి ఇది కాలువ కూడా ఫుల్ అయింది, నీళ్ళు వచ్చేలా కనిపిస్తున్నాయి కాలువల. ఇదిగోండి దోస్తులు, ఇక్కడ చూడండి, అవో మస్తు కనిపిస్తుంది కదా.
వర్షం వస్తే ఇలా ఉంటుంది దోస్తులు, వర్షం రాకుంటే ఇంకా అంతా వేస్ట్. వర్షం వస్తే ఆనందమే వేరే. ఎక్కడ చూసినా నీళ్ళే, ఎక్కడ చూసినా పచ్చగానే కనిపిస్తుంది వర్షం వస్తే. ఆ స్టాప్ స్టాప్ ఆపండి, ఇక్కడ ఆపండి. ఇక్కడ చూపిద్దాం మా దోస్తులకి ఇక్కడ ఎలా ఉందో. ఇట్లా పట్టుకో. చూడండి దోస్తులు, ఇక్కడ రండి. అదో ఇక్కడైతే కాలువ అయితే బుర్ర పడింది. ఇంకా ఫుల్గా ఇంకా ఫుల్గా పోయే టైం నీళ్ళు ఇప్పుడైతే తగ్గిపోయావి. ఇంకా ఒక half an hour half an hour ముందుగా వచ్చింటే ఇంకా నీళ్ళు ఫుల్గా పోతున్నాము.
ఓ బాబు, పాములు పుటార్లు ఉంటాయి ఇక్కడ.
ఇక్కడైతే చూడండి దోస్తులు, అంతగా కాలువ కట్టనే తెగిపోయింది. చూసారా దోస్తులు, కాలువ కట్టనే తెగిపోయింది. అలా పడింది వర్షం ఈరోజు నైట్. ఇన్ని రోజులైతే వర్షమే రాలేదు, నిన్న నైటే ఫుల్ పడింది.